ఈ సర్రుకు సంబంధించి గతంలో రాష్ట్ర ఎన్నికల అధికారిని మా పార్టీ కలిసి విజ్ఞాపన పత్రం కూడా సమర్పించింది. మీరు రాజకీయ పార్టీల సమావేశం జరపకుండా ఈ సర్ దీన్ని రాష్ట్రంలో అమలు చేసేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవద్దని ఆ సందర్భంగా మా పార్టీ ప్రతినిధి వర్గంగా మేము విన్నవించడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని అమలు చేసేటువంటి క్రమంలో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ అటువంటి సమావేశం ఏది రాష్ట్ర స్థాయిలో ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి తక్షణమే అటువంటి ఆలోచన విరమించుకోవాలని, వెంటనే రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలతో సమావేశం వేసి దీనిపై సమగ్రంగా చర్చించాలని, ఆ తర్వాతే తుది నిర్ణయం తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించే పార్టీగా రేపు 16వ తేదీ ఆదివారం ఉదయం రౌండ్ టేబుల్ సమావేశాన్ని దీన్ని వ్యతిరేకించే పార్టీలు అందరితోనూ, ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళందరితోనూ కూడా మేము ఈ సమావేశానికి ఆహ్వానిస్తాం. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించిన తర్వాత రాష్ట్ర ఎన్నికల అధికారికి మా అందరి తరపున కూడా మేము విజ్ఞాపన పత్రం సమర్పించేటువంటి ఆలోచన కూడా మేము చేస్తా ఉన్నాం. ఇది మొదటి విషయం. రెండో విషయం, ఇప్పుడు రాష్ట్రంలో ఈ కూటమి అధికారంలోకి వచ్చే ముందు మద్యం ఏరులై పారుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో నాణ్యత కలిగినటువంటి మద్యం లేదు. మేము 99 రూపాయలకి నాణ్యత కలిగినటువంటి మద్యం సరఫరా చేస్తామని ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అట్లాగే బెల్ట్ షాపుల మీద మేము బెల్ట్ తీస్తాం, బెల్ట్ షాపులు అనుమతించమని ప్రకటనలు చేశారు ఎన్నికల సందర్భంలో. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత పరిస్థితి చూస్తే ఇటీవల కాలంలో మద్యం విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా ఈ రోజున పరస్పరం నిందించుకుంటూ ఉన్నాయి. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనేటువంటి పద్ధతిలో. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత మరి బెల్ట్ షాపులు ఎందుకు విచ్చలవిడిగా ఈ రోజున కొనసాగుతున్నాయి? మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని తగు చర్యలు తీసుకోవటం లేదు? ఈ రోజున మహిళల్లో తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం అవుతూ ఉంది. ఇంకో పక్కన ఆగ్రహావేశాలు కూడా వ్యక్తం అవుతూ ఉన్నాయి ఈ బెల్ట్ షాపులో. దీని వలన రకరకాల సమస్యలు నివాస ప్రాంతాల్లో కానీ వివిధ ప్రాంతాల్లో తలెత్తుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల మహిళల మీద రకరకాల అఘాయిత్యాలకు పాల్పడిన సందర్భాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. అందువల్లనే ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే బెల్ట్ షాపుల్ని మూయించేదానికి కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో మహిళల ఆగ్రహవేశాలకి, అదేవిధంగా ఆ ప్రాంతంలో ప్రజల ఆగ్రహవేశాలకు కూడా ఈ బెల్ట్ షాపులు గురి కావాల్సి వస్తుంది. ఆ తర్వాత వచ్చే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇక మూడో అంశానికి సంబంధించి ఇవాళ పత్రికల్లో వచ్చింది, నిన్న మంత్రివర్గ సమావేశంలో ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ప్రైవేటు వివాదాలు, భూ సమస్యల్లో జోక్యం చేసుకుంటున్నట్టు వార్తలు వచ్చినాయి. ఆ సందర్భంగా వాటిని నివారించేందుకు తగు చర్యలు తీసుకోవాలని స్వయాన ఉప ముఖ్యమంత్రి గారే కొన్ని సూచనలు చేసినట్టు కూడా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఆయన సూచనల్ని పరిగణలోకి తీసుకుని అటువంటి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కూడా వార్తలు వచ్చినాయి. మరి వార్తలు చెప్పినట్టు అమలు చేస్తే మంచిదే, కానీ అమలుకి ఏ చర్యలు మీరు తీసుకుంటారు స్పష్టంగా ప్రకటించాలి. ఏ ఎమ్మెల్యేలు ఎక్కడ ఈ సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుని, మరి భూ సమస్యల్లో జోక్యం చేసుకుని ఎవరైతే ఈ రోజున ఉంటున్నారో వారందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అటువంటి జరగకుండా నివారించేదానికి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే వాటికి పాల్పడుతున్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తద్వారా ఈ రోజున ప్రజాప్రతినిధులు అంటే ఏదో ప్రజలకే రక్షణ కల్పించాల్సిన వాళ్ళు, ప్రజా సమస్యల్ని తీర్చేటువంటి వాళ్ళు అనేటువంటిది కాకుండా ఈ రోజున ప్రజల్ని ఈ రకంగా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చివరగా ఇంతకుముందే మా పార్టీ డిమాండ్ చేసింది, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరించేటువంటి ప్రతిపాదనలు ఉపసంహరించుకోవాలని మా పార్టీగా మేము డిమాండ్ చేసాం. ఇతర అనేక పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అనేక సంఘాలు, సంస్థలు వీటి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ ఒక వేదిక ఏర్పడి ఈ ప్రభుత్వ కాలేజీల పరిరక్షణకి ఒక ఉద్యమాన్ని కూడా చేపట్టినాయి. అందువలన ప్రభుత్వం తన ఆలోచన విరమించుకోవాలనేది మొదటిది. రెండోది, ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమానికి కూడా మా పార్టీ పూర్తి సంపూర్ణ మద్దతును కూడా ప్రకటిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.